Hi brothers and sisters, మీరందరూ దేవుని కృపలో మంచిగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఈ వీడియోలో నేను బ్రదర్ జాక్ పూనన్ రాసినటువంటి ఓ నా కుమారులారా వినుడి అనే పుస్తకంలోని 21వ అధ్యాయం గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఈ వీడియో ఈ అధ్యాయం మీద ఈ వీడియో రెండో వీడియో. నేను మొదటి వీడియోలో విశ్వాసాన్ని మరియు హేతువు అనే దాని గురించి ఒక వీడియో నేను చేశాను. ఈ వీడియోలో నేను విశ్వాసము అనగా దేవునిలో మనం సంపూర్ణమైన ధైర్యం కలిగి ఉండటం అనే దాని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. అయితే నేను కొన్ని దినాలుగా మనం దేవునిలో ధైర్యం కలిగి ఉండటం అనే దాని గురించి నేను ధ్యానం చేస్తూ ఉన్నాను నా యొక్క వ్యక్తిగత బైబిలు చదువుకునే విషయాల్లో. అయితే నేనేం నేర్చుకుంటున్నాను, నేను ఏమి గైకొనటానికి నా జీవితంలో నేను ప్రయత్నిస్తున్నాను అనేటువంటి విషయాల గురించి నేను ఈ వీడియోలో కొన్ని మాట్లాడాలనుకుంటున్నాను. అయితే మొదటగా ఇక్కడ బ్రదరు వేటి గురించి రాశారో నేను కొంచెం చెప్పిన తర్వాత నేనేం నేర్చుకుంటున్నాను అనేది ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నాను. మనం మన జీవితాల్లో అన్ని పరిస్థితుల్లో కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాలని బ్రదర్ ఇక్కడ రాస్తారు. తర్వాత మన యొక్క సొంత చిత్తాన్ని, మన యొక్క స్వచిత్తాన్ని ఉపేక్షించుకోవాల్సిన పరిస్థితులు, అంటే మన ఇష్టాన్ని కాదనుకొని దేవుని ఇష్టాలను నెరవేర్చవలసిన పరిస్థితులు మనం వచ్చినప్పుడు ఇతరుల చేత మనం నొప్పి కలిగించేటువంటి, బాధ కలిగించేటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొన్నప్పుడు వాటి వెనక దేవుడే ఉన్నాడని, వాటిని అనుమతిస్తుంది దేవుడే అనేది మనం గ్రహించి మనం దేవుని చూడగలగాలని బ్రదర్ ఇక్కడ రాస్తున్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో రాసినట్టుగా మన హృదయం గనక శుద్ధమైన హృదయం అయితే మనం దేవుని చూస్తామని యేసు ప్రభు చెప్పినట్లుగా మనం కూడా ప్రతి పరిస్థితుల్లో మన హృదయాన్ని మనం శుద్ధంగా మనం ఉంచుకుంటే మనం ప్రతి పరిస్థితుల్లో కూడా మనం దేవుని చూడగలమని బ్రదర్ మనకి ఇక్కడ గుర్తు చేస్తున్నారు. అదేవిధంగా 2వ తిమోతి 2వ అధ్యాయం 11వ వచనంలో రాసినట్టు మనం యేసు ప్రభువుతో పాటు కూడా చనిపోయిన వారమైతే ఈ లోకం విషయంలో, లోకంలో ఉన్నటువంటి లోకాశల విషయంలో మనం యేసు ప్రభువు వలె మనం కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా మనం బ్రతుకుతామని బ్రదరు మనకి ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నారు. అయితే మనం అన్ని పరిస్థితుల్లో కూడా మనం దేవుని యందు విశ్వాసం ఉంచాలని బ్రదర్ ఇక్కడ గుర్తు చేస్తున్నట్లుగా మన జీవితంలో మనం దేవుని యందు ధైర్యం కలిగి ఉండటం విషయంలో ఒక విషయం గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఆ విషయం ఏంటంటే, మనం పాపాన్ని జయించే విషయంలో, పాపం మీద మనం జయం పొందే విషయంలో మనం దేవుని యందు ధైర్యం కలిగి ఉండాలని బైబిల్ చెప్తున్న విషయాలను నేను ఒక 2 వచనాలు చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ 2 వచనాలు హెబ్రీ పత్రికలో నుంచి చూపిద్దాం అనుకుంటున్నాను. హెబ్రీ పత్రిక మరియు రోమా పత్రిక ఆ 2 కూడా మనం పాపం మీద మనం జయం పొందే దాని గురించి, దేవుని యొక్క హస్తాన్ని మన యొక్క ప్రతి జీవితంలో, మన ప్రతి పరిస్థితుల్లో మనం దేవుని యొక్క చెయ్యి ఎలా ఆయన యొక్క హస్తం పనిచేస్తుంది అనే దాని గురించి హెబ్రీ, రోమా రెండు మాట్లాడితే యంగ్ పీపుల్ అందరికి కూడా నేను ఆ రెండు పత్రికలు చదవమని నేను ప్రోత్సహించాలనుకుంటున్నాను. అయితే హెబ్రీ పత్రికలో నేను చూపిద్దాం అనుకుంటున్నటువంటి రెండు వచనాలు ఏంటంటే, ఒకటి హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం, హెబ్రీ 4:16. అక్కడ ఒక మాట ధైర్యం గురించి రాసి ఉంటది. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. అయితే ఈ సందర్భం ఏ సందర్భంలో అక్కడ మనం ధైర్యంతో దేవుని దగ్గరకు రావాలంటున్నారనేది కనుక చూస్తే, మనం శోధించబడే సమయంలో మనం దేవుని దగ్గరికి ధైర్యంగా రావాలనే విషయం అక్కడ రాయబడి ఉంది. నేను శోధించబడుతున్న పరిస్థితులు, ఏదో ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు నేను జీవితంలో ఎదుర్కొంటున్నప్పుడు, పాపాన్ని జయించాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు నా హృదయంలో కలిగే ఆలోచనలు ఎలా ఉంటాయంటే, అది భయం కలిగించే ఆలోచనలు అయి ఉండొచ్చు, లేకపోతే నన్ను నిరుత్సాహపరిచే ఆలోచనలు అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకా ప్రతి రకరకాల ఆలోచనలు నాలో కలగవచ్చు. కానీ నేను నేర్చుకుంటున్నది ఏంటంటే, ఆ టైంలోనే దేవుని యందు ధైర్యం కలిగి ఉండాలని, దేవుని దగ్గరికి ధైర్యంతో రావాలని నేను గ్రహించాను. యేసుప్రభు కూడా ఈ భూమి మీద ఉన్నప్పుడు అనేక సార్లు ఆయన శోధించబడ్డాడు. కానీ ఆయన ధైర్యంతో ప్రతిసారి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. నేను కూడా, మనందరం కూడా అదే ధైర్యంతో తండ్రి దగ్గరికి రావాలనేది నేను ఇక్కడ గ్రహిస్తున్నాను. రెండవ వచనం నేను చూపించాలనుకుంటున్నది ఏంటంటే హెబ్రీ 10:35, హెబ్రీ 10:35, 35, 36 చదవాలనుకుంటున్నాను. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమైనది. ఇంకా కింద వచనాలు కనుక చూస్తే 38లో ఉంటది అనమాట. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును కానీ అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ వచనాలు నేను చూస్తున్నాను. దేవుని ఎడల మనం ధైర్యం కలిగి ఉండటం, మనం విశ్వాసానికి మధ్యలో సంబంధం నేను చూస్తున్నాను. మనం దేవుని చిత్తం నెరవేర్చడానికి, దేవుడు మనకు వాగ్దానం చేసింది మనం పొందుకోవడానికి మనకి విశ్వాసము, ధైర్యము కావాలనేది ఈ వచనాల నుంచి నేను నేర్చుకుంటున్నాను. యేసు ప్రభు కూడా తండ్రి ఏదైతే వాగ్దానం చేశాడో అది ఈ భూమి మీద ఆయన చేపట్టడానికి ధైర్యంతో ఎప్పుడు తండ్రి దగ్గరికి వెళ్ళాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అదేవిధంగా నేను కూడా మిమ్మల్ని ప్రోత్సహించాలనుకుంటున్నది ఏంటంటే, దేవుని పట్ల మనం ధైర్యం కలిగి ఉండాలని, మనం వెనక్కి తీసే వాళ్ళంగా ఉండకూడదని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. మనం వెనక్కి తీస్తే దేవునికి మనం సంతోషం కలిగించలేమని వాక్యం చెప్తుంది. మన యొక్క ధైర్యం అనేది ఈ భూమి మీద ఉన్న పరిస్థితుల మీద, లేకపోతే మనకు కలిగి ఉన్నటువంటి సంపదల మీదనో, మనకి కలిగి ఉన్న జాబ్ మీదనో, లేకపోతే మనం కలిగి ఉన్నటువంటి మన మేధాశక్తి మీదనో ఉండకూడదు. ఈ భూ సంబంధమైన వాటి మీద మనం ధైర్యం కలిగి ఉంటే ఒకరోజు మనం దేవుని ముందు నుంచున్నప్పుడు మనం సిగ్గుపరచబడతాం. కానీ అదే ధైర్యం మనం దేవుని పట్ల కలిగి ఉంటే దేవుని ముందు మనం నుంచున్నప్పుడు మనం ఆయన ముందు తల ఎత్తుకునే వాళ్ళంగా మనం ఉంటాము. దేవుని పట్ల విశ్వాసం ఉంచేవాడు ఎప్పటికీ సిగ్గుపరచబడడని బైబిల్ చెప్తుంది. కాబట్టి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నేను మిమ్మల్ని ప్రోత్సహించాలనుకుంటున్నది ఏంటంటే, మనందరం కలిసి దేవుని పట్ల ధైర్యం కలిగే వాళ్ళంగా, పాపం పట్ల మనం జయించే వాళ్ళంగా, మనం ఆయన యొక్క విశ్వాసం చేత మనం భూమి మీద మనం మారదామని నేను మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించాలనుకుంటున్నాను. మనందరం కలిసి దేవునిలో ఎదుగుదామని నేను మీ అందరికీ ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. దేవుడు ఈ వీడియోని ఆశీర్వదించిన కాక బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఆమెన్.